ఇది మనందరం కూడా సాధించిన విజయాన్ని గుర్తు చేసుకోవటానికి వాళ్ళు ఇక్కడికి సమావేశమైన. ఏం విజయం సాధించడం మనం? ప్రజలంటే లెక్క లేకుండా ఇష్టానుసారంగా పరిపాలించిన ఒక పాలకుల్ని దించినాం, అది మనం సాధించిన విజయం. ఆయన ఏమనుకుంటాడు ఎప్పుడు, ప్రజలదేమున్నది మనం ఎట్లంటే అట్లా అంటాడు. కానీ ఇవాళ ప్రజలు ఏం చెప్పిండ్రంటే, మేము ఎట్లంటే అట్లా నువ్వు ఉంటేనే వింటాం, లేకపోతే నీకు ఓటేయమని చెప్పినాం. ఇవాళ చెప్పినాం కాబట్టి ఇవాళ దీన్ని గుర్తు చేసుకోవాల్సిన రోజు, గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఈ మార్పు ప్రతి ఒక్కరి కృషి వల్ల సాధ్యమైంది. అందరం ఎవరికి వాళ్ళం అనుకున్నాం ఈసారి దించాలి. నేను ఏ ఊరికి పోయినా నాకు చాలా మంది చెప్పింది ఏంటంటే, ఆడగాని మగ కానీ ఈసారి దించాలి, ఒక్కసారి దించితే గాని బుద్ధి రాదు. అట్లాగే ఇంకా చాలా మంది ఏమన్నారంటే ఈసారి సాగనంపుడే, ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు మొత్తానికైతే నిర్ణయం తీసుకున్నారు, ఈసారి ఓటేయొద్దు. నాతో ఒక ఆయన పెద్ద ఆయన పక్క కూర్చొని ఒక సంవత్సరం క్రితమే అన్నాడు, మీ కేసీఆర్కి ఈసారి ఓటేయమని. మా కేసీఆర్ గారి ఎన్నడో ఎడవాసినామని నేనంటే, కాకపోతే కాకపోయింది కానీ ఓటైతే వేయమన్నాడు. మళ్ళా తాగి తిని మీరే వేస్తారని అన్న, ఈసారి తాగినా తిన్నా కానీ ఓటైతే వేయమన్నాడు. నేను ఒక సంవత్సరం కాదు 2 ఏళ్ల కింద చెప్పిండు నాకు ఈ మాట. కానీ నిజంగానే ప్రజలు అనుకున్న మాట ప్రకారం కట్టుబడి నిలబడ్డారు. ఇగో కాంగ్రెస్ అయితే ఈసారి మన పక్షాన ఉంటది, ఇటు కాంగ్రెస్ చేద్దామని నిర్ణయించుకొని కేసీఆర్ ను ఓడగొట్టారు. ఇది మామూలు విషయం కాదు, ఒక తిరుగుబాటు, ప్రజలు చేసిన తిరుగుబాటు, ప్రజలు సాధించుకున్నటువంటి ఘన విజయం. అందుకని అందరం కూడా సంబరపడవలసినటువంటి సమయం ఇది. కేసీఆర్ చేసిన తప్పేందంటే మీద పడి ప్రశ్నిస్తే మీద పడి కొట్టుడు, కేసులు పెట్టుడు, జైలుకు తీసుకుపోవటం. అందరం కలిసి ఒక్క తాటి మీదకి వచ్చి ఊరేగింపు తీద్దామంటే సెక్షన్ 144 పెట్టి పోలీసులను దించి మనం బయటికి వెళ్లకుండా ఎక్కడోళ్ళని అక్కడ ఇళ్లలోనే బంధించింది. ఎవరన్నా గట్టిగా నిలబడి కార్యక్రమం చేస్తానని బయలుదేరితే వాళ్ళని అరెస్ట్ చేసి కేసులు పెట్టండి. శామ్యూల్ గారి మీద కేసులు ఉన్నాయని ఇంతసేపు విన్నాం. ప్రతి నిజమైన ప్రజల కోసం నిలబడ్డ ప్రతి కార్యకర్త మీద ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కేసులు ఉన్నాయి. సీఎం కేసీఆర్ గారి మీద కేసులు ఉన్నాయి, శామ్యూల్ గారి మీద కేసులు ఉన్నాయి, నా మీద ఉన్నాయి, ప్రతి కార్యకర్త మీద కూడా కేసులు ఉన్నాయి. ఈ కేసులు పెట్టినా కానీ పెట్టి అణిచి ఏం చేసిందంటే ప్రజలు మీ దగ్గర ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే పోడు భూమి కేంద్ర ప్రభుత్వం 2005లో చట్టం తెచ్చింది. చట్టం పేరు అటవీ హక్కుల చట్టం. ఈ చట్టం ప్రకారం 2005 నాటికి దున్నుకుంటున్నటువంటి భూమికి గ్రామ సభ గనక ఇది వాళ్ళదే, వాళ్ళు దున్నుకుంటున్నారని సాక్ష్యాలు చూపిస్తే 22 రకాల సాక్ష్యాల్లో ఏ ఒక్క సాక్ష్యం చూపించినా పట్టా ఇవ్వవలసిందే. అది గ్రామ సభ చేతిలో ఉంటుంది. రాష్ట్రానికి అసెంబ్లీ ఎట్లనో అటవీ హక్కుల చట్టానికి సంబంధించినంత మేరకు అసెంబ్లీ గ్రామ సభ. గ్రామ సభ ఏం తీర్మానం చేస్తే ప్రభుత్వం ఆ తీర్మానాన్ని అమలు చేయాలి. రెండవది ముఖ్యమైన విషయం, ఆ తీర్మానాన్ని అమలు చేయటానికి గ్రామమే ఫారెస్ట్ కమిటీని వేసుకుంటారు. ఆ కమిటీ అధికారులతో కలిసి జాయింట్ సర్వే చేసి హద్దులు నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయించిన భూమికి ప్రభుత్వం పట్టాలు జారీ చేయాలి. ఇది పద్ధతి. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం. 2005కు ముందు చాలా మంది పోరాటం చేసిండ్రు. గుజరాత్లో మా మిత్రుడు ఒక ఆయన ఉండే. ఆ రోజు ఎందుకో నేను ఢిల్లీ పోయినా, నేనున్న దగ్గరనే హోటల్లో ఆయన కూడా వచ్చిండు. ఆయన అన్నాడు, ఇట్లా చట్టం రాబోతున్నది, ఆదివాసుల సమస్యలు పరిష్కారం అవుతాయి, పోడు రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయి, గిరిజనేతరులైన పోడు రైతుల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి అని చెప్తే నేనన్నాను, నేను నమ్మను. కాదు కాదు ఈసారి అయితే చూడు అన్నాడు. కొద్ది రోజులకే చట్టం వస్తే మేమందరం కూడా చాలా సంతోషపడ్డాం. అట్లా మనం సాధించుకున్నటువంటి చట్టం రాష్ట్రంలో అమలు కాలేదు. వెనకటి నుంచి దున్నుకుంటున్నటువంటి భూమి మీదికి పోగానే ఫారెస్ట్ పోలీసులు కలిసి వచ్చి మీద పడి కొట్టి గుంజుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టి ఈ భూములకు అడుగు పెడితే ఖబర్దారు మిమ్మల్ని వదిలిపెట్టమని హెచ్చరికలు చేసింది. సంటి పిల్లలను సంకలేసుకొని బయలుదేరినటువంటి వాళ్ళను, బాలింతరాలను కూడా చూడకుండా, గర్భవతిని కూడా చూడకుండా ఆడవాళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. ముసలోళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. గట్టిగా నిలబడ్డ మగవాళ్ళ మీద కొట్టిండ్రు, వాళ్ళని తీసుకుపోయిండ్రు. కొన్ని కొన్ని దిక్కులనైతే కోర్టుకు పోయి భూమి మీద హక్కు సాధించుకొని వచ్చిండ్రు. వరంగల్ జిల్లాలో, ములుగు జిల్లాలో ఆ హక్కు సాధించుకొస్తే మమ్మల్ని కాదని కోర్టుకు పోయి హక్కు తెచ్చుకుంటావా అని వాళ్ళు ఆ ఊరి పెద్ద మనుషులను కొట్టి వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి, మనం కేసీఆర్ని ఏమన్నామంటే, అయ్యా నీ ఇష్టానుసారంగా వ్యవహరించడం కుదరదు, అటవీ హక్కుల చట్టం ఉన్నది, చట్టం ప్రకారం నాకు న్యాయం చేయి, మా గ్రామ సభ చేసిన తీర్మానం ప్రకారం హక్కులు కల్పించు అని చెప్పి మనందరం కూడా అడిగినాం. అడిగితే ఆయన వినలేదు. ఆఖరికి అన్ని పార్టీలను కలిసి, telangana లో టీఆర్ఎస్ తప్ప మిగిలిన అన్ని పార్టీలు, బీజేపీ టీఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలను కలిసి భద్రాచలం నుంచి ఆదిలాబాద్ దాకా రాస్తా రోకో చేస్తే అప్పుడు అసెంబ్లీలో ఆయన ప్రకటన చేసిండు, నేను పట్టాలు ఇస్తానని. మళ్ళా మీద పడి కొట్టుడే మొదలు పెట్టిండు. మళ్ళోసారి అందరం పోయి ఖచ్చితంగా హెచ్చరిక చేసిన తర్వాత అప్పుడు ఆయన దాడులు ఆపేసిండు. ఎన్నికలు కూడా రావటం, దాడులు ఆపేసిండు. ఆయన జాగీర్ కాదు, మీ ఇష్టానుసారంగా అధికారం చెలాయించుడు కుదరదు. చట్టం ఏం చెప్తే గదే చేయాలి. కేసీఆర్ చట్టం ప్రకారం పనిచేయాలని చెప్పి మనం అధికారం అప్పచెప్పినాం తప్ప ఆయన ఇష్టానుసారంగా చేయటానికి మనం అధికారం ఇయ్యలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మొన్న మీరు చూసిండ్రు, ఆడ పరేడ్ గ్రౌండ్ మన ఎల్పి స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మంత్రులందరూ ఏం చదివిండ్రంటే చట్టం ప్రకారము మేము నడుచుకుంటామని ప్రమాణం చేసింది. కేసీఆర్ కూడా అట్లనే చేసిండు. కానీ చట్టాన్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా మన మీద పడి కొట్టి మన భూములను గుంజుకొని బలవంతంగా హరితహారం పేరుతో చెట్లు నాటిండు. అట్లా నాటుడు కుదరదని మనం తిరుగుబాటు చేసినాం. ఇవాళ అశ్వరావుపేట కాడ నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ దాకా ఒక్క ఆదివాసీ ప్రాంతంలో కూడా, ఒక్క పోడు ప్రాంతంలో కూడా ఇవాళ కేసీఆర్ గెలవలేదంటే ప్రజలు ఎంత గట్టిగా తిరస్కరించిండ్రో అర్థం చేసుకోండి. ఇది మామూలు తిరుగుబాటు కాదు. ఇంకొకరు అడుగు పెట్టే అవకాశం లేదు, ప్రచారం చేసే అవకాశం లేదు. అందరికందరూ మూట కట్టుకొని ఇవాళ ఇంటికి పోయిండ్రు తప్ప ఒక్కడు కూడా రాజకీయంగా ఇంకా నిలబడే పరిస్థితి లేనే లేదు. మన ఇళ్ళ గురించి పట్టించుకోలే. తాను మాత్రం హైదరాబాద్ లో ఉండటానికి ఒక్క ఇల్లు, రెండు పెద్ద ఆఫీసులు కట్టుకున్నాడు. అవి చూసి మేము కూడా ఆశ్చర్యపోయినాం. 7 ఎకరాల జాగా, వేరే యూనివర్సిటీ జాగాను కూడా గుంజుకొని మొత్తం 7-8 ఎకరాలల్లా ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఎవరికి బయట నుంచి కనబడదు. ఆ ఇంటి ముందట రెండు పెద్ద ఆఫీసులు కట్టుకున్నాడు. ఆ ఆఫీసులు హాళ్ళు చూస్తేనే ఇంకా పొడుగున్నాయి ఆ హాళ్ళు. ఎంత పెద్ద ఆఫీస్ ఆయన కట్టుకున్నాడు. కానీ మన కోసం ఇల్లు కట్టడానికి మాత్రం ధైర్యం చాలలేదు. వెనకటికి గవర్నమెంట్ పైసలు ఇస్తే, జాగ చూపిస్తే ఎవరికి వాళ్ళు ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇందిరమ్మ కట్టించిన ఇళ్ళ తర్వాత కేసీఆర్ ఏమన్నాడంటే, అట్ట డబ్బాల సొంటి ఇల్లు కాదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అల్లుడింటికి వచ్చిన ముద్దుగా ఆయనకు పక్క రూమ్ వేసి పడకేసి అల్లుడికి అప్పచెప్పచ్చు, పశువులు ఇంటి ముందు దూరంగా కట్టేసుకోవచ్చు అని ముచ్చటి చెప్పి ఓట్లయితే వేయించుకున్నాడు. కానీ రాష్ట్రంలో 26 లక్షల మందికి ఇల్లు అయితే ఆయన కట్టిన ఇల్లు 2.5 లక్షలు. అంటే అర్థమైంది, 9.5 ఏళ్లలో ఎలక్షన్లు వస్తే తప్ప ఆయన ఎవరికి ఒక కార్డు కూడా ఇయ్యలేదు.
అందరినీ ఈ రకంగా సతాయించింది. సతాయించినటువంటి కేసీఆర్ ఇవాళ ఇంటికి పోయిండు. దీన్ని బట్టి మనకేమర్థమవుతున్నదంటే చట్టాన్ని పట్టించుకోకపోతే, ప్రజలను కాదంటే ప్రజలు ఊకోరనేది ఇవాళ ఒక హెచ్చరిక. ఇవాళ భారతదేశం అంతా ఆశ్చర్యపోతున్నది. మామూలు ప్రజలు ఈ రకంగా తిరుగుబాటు చేసి కేసీఆర్ ను ఓడగొట్టడం చూసి నిజమే ఇది. నాకు నిన్న ఢిల్లీ నుంచి ఒక మిత్రుడు ఫోన్ చేసిండు, మీ దగ్గర ఎట్లా సాధ్యమైంది అని. నేను అన్ని విషయాలు చెప్తే, మరి ఇదే రకంగా మనం ఢిల్లీలో కూడా గవర్నమెంట్ను ఓడించవచ్చా? ఎందుకంటే ఢిల్లీ గవర్నమెంట్ కూడా మన భూములకు పట్టాలు ఇవ్వటానికి ఒప్పుకోవటం లేదు అని వాళ్ళు కూడా అడిగింది. అడిగితే నేను చెప్పిన మా దగ్గర చేసినట్టు మీరు కూడా ప్రజలు గట్టిగా నిలబడటానికి ముందు పడితే, అట్లా గట్టిగా నిలబడేటువంటి ప్రజలకు అండగా శామ్యుల్లాగా నిలబడగలిగితే, మా శంకర్రావు గారి లాగానో, రామనాథం గారి మాదిరిగానో, కరుణాకర్ రెడ్డి మాదిరిగానో, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు ఉదయ్ మాదిరిగానో, మన జర్నలిస్టు కొత్తగూడెం నుంచి వచ్చిండు వారి మాదిరిగానో మనం నిలబడగలిగితే, తప్పకుండా అజయ్ మాదిరిగా నిలబడితే, మన సంపత్ మాదిరిగా నిలబడితే వాళ్ళు ధైర్యం చేస్తారు, సాధ్యమైతుంది. ఎవరు కూడా పెద్ద రాజకీయ పార్టీ నాయకులు కాదు, కానీ ప్రజల కోసం నిలబడితే ప్రజలు ధైర్యం చేసి కదులుతారు. వాళ్ళే ఇంకా ఖచ్చితంగా పాలకులకు బుద్ధి చెప్తారని నేను వాళ్ళకు స్పష్టంగా తెలియజెప్పిన. మొత్తం ఇవాళ భారతదేశం అంతా telangana దిక్కు చూస్తున్నది. ఇంత నిరంకుశ పాలకుణ్ణి ఎట్లా ఓడగొట్టిండ్రబ్బా అని అడుగుతున్నారు వాళ్ళు. వేల ఓట్ల మెజారిటీతో ఇట్లా గెలిపించిండ్రు అని చెప్పి అడుగుతున్నారు. మీరేం మంత్రం వేసిండ్రు అని అడుగుతున్నారు. ఏం మంత్రం లేదు, మేము ఖచ్చితంగా నిర్ణయించుకున్నాం, ఇంటికి పంపినాం అనే మాటే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఆ ప్రయత్నము ఇవాళ మనల్ని గెలిపించింది. ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సింది ఆ ఐక్యతను కాపాడుకోవాలి. ఇవాళ వాస్తవానికి విజయోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మనమందరం ఐక్యంగా నిలబడితే ఒక పాలకుడే ఓడిపోయింది. చీమలన్నీ ఒక్కటైతే పాములు కూడా కొరికి చంపుతాయి. ఇవాళ అదే విధంగా మనం అందరము ఒక్కటైతే ఖచ్చితంగా మార్పు అనేది సాధ్యమవుతుంది. మన హక్కులు కూడా మనం సాధించుకోవచ్చు, మన భూములు సాధించుకోవచ్చు, ఇల్లు సాధించుకోవచ్చు. అది మనం నేర్చుకోవలసిన గుణపాఠం. అందుకని ఐక్యంగా నిలబడదాం, ఎవరు వెనకపోవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా నిలబడదాం. ఇవాళ చాలా ముఖ్యమైందంటే మా అటువంటి వాళ్లకు మా దగ్గర జేబుల పైసలు లేవు, మాకేం కీర్తి కిరీటాలు లేవు, వెనక పెద్ద బండ్లు వేసుకొని తిరిగే శక్తి లేదు. కానీ మీరందరూ ఆదరించిందంటే కారణమేంది? మేము కూడా ప్రజల కోసం నిలబడతామనే నమ్మకం కుదిరింది కాబట్టి ఆదరిస్తున్నారు.
అందుకని ముఖ్యమైనది ఏంటంటే, మేము ఎందువల్ల మాకు గుర్తింపు దొరికిందో అది మాకు అర్థమైంది. మేము మీతో ఉంటే మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా నిలబడగలిగితే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం చేయగలిగితే telangana బాగుపడుతుంది అనేది మాకు అర్థమైంది. అట్లా చేయగలిగే శక్తి ప్రజలు మాకు ఇచ్చిండ్రు అనేది కూడా మాకు అర్థమైంది. ఆ ప్రజలు ఇచ్చిన శక్తి మీకు ఒక మాట ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం, మీరిచ్చిన బలం అది మీ బాగు కోసం ఎరువుగా ఉపయోగపడవలసిందే తప్ప మా అవసరాల కోసం ఉపయోగపడటానికి లేదు. అది మేము ఇవాళ ఖచ్చితంగా నిర్ణయించుకున్నాం. నేను కానీ శామ్యూల్ కానీ నిర్ణయించుకున్నది ఏంటంటే, మాకు వచ్చిన గుర్తింపు మీ వల్ల, మీ నుంచి వచ్చినటువంటి శక్తి తప్ప వేరెవరో మాకు శక్తి ఇయ్యలేదు. మీరిచ్చిన ఈ శక్తి మీకు ఉపయోగపడాలి తప్ప మా అవసరాల కోసం మాకు ఉపయోగించుకోవటం మాత్రం కరెక్ట్ కాదని మేము తీర్మానించుకున్నాం, నిర్ణయించుకున్నాం. మా వల్ల మీకేం లాభం జరుగుతుంది అనుకుంటే ఆ పని చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమేమైతామన్నది ముఖ్యం కాదు, ఎంతగా ఈ సమాజం అభివృద్ధి చెందగలుగుతుందన్నది ఇవాళ చాలా ముఖ్యము. ఆ మార్పును సాధించడానికి తప్పకుండా మేము నిలబడతామని, పనిచేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాం. చాలా కేసులు పెట్టిండ్రు, ఎన్ని పెట్టిండ్రు అనేది అది నా దృష్టిలో అప్రస్తుతం. కానీ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రకంగా పనిచేసే అవకాశం. ఒక చారిత్రక సందర్భం వచ్చినప్పుడు అందరికీ అవకాశం దక్కదు. ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే మన సంగతి మనం చూసుకుందామని నిర్ణయించుకుంటారు. కానీ మేము మాత్రం మా సంగతి కాదు, మనోళ్ళ సంగతి, మనందరి సంగతి చూసుకోవాలనే నిర్ణయంతో నిలబడి ఉన్నాం. అందుకని అందరి సమస్యల పరిష్కారం కోసం మేము నిలబడి ఉంటామని, ఖచ్చితంగా ఈ ఎన్నికల వల్ల మాకేదన్నా గుర్తింపు దొరికితే ఆ గుర్తింపు మీకే ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా మేము మాట ఇస్తూ. ఈ